ముఖర్జీ గారు మహాలక్ష్మి ఆఫీస్కి వచ్చి మనకు వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది, రేపే అగ్రిమెంట్ మీద సైన్ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ని నేను మీతో కలిసి చేయాలనుకుంటున్నాను అని చెప్పి మహాలక్ష్మి వాళ్లకు ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, thank you sir, మీరు మాతో కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు మేము కొన్ని రోజుల నుంచి కలిసి ప్రాజెక్టులు చేస్తున్నాము కదా, అవును మీరు మాత్రమే ఆఫీస్కి వచ్చారు, సీత రాలేదేంటి అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. అది సార్ అని జనార్దన్ టెన్షన్ పడుతూ ఉంటే, మీరేం చెప్తున్నారో నాకు అర్థమైంది జనార్దన్ గారు, సీతకు చదువు లేదు కానీ తెలివి సంస్కారం అన్నీ ఉన్నాయి, ఎలాంటి సమస్యనైనా కూడా చాలా తెలివిగా పరిష్కరిస్తుంది. రేపు ఈ వెయ్యి కోట్ల సంబంధించిన ప్రాజెక్టుపై సీత సంతకం పెట్టాలి, అలా అయితేనే ఈ ప్రాజెక్ట్ని నేను మీతో కలిసి చేస్తాను. ఇంతకు ముందంటే సుమతి గారు ఆఫీస్ విషయాలు చూసుకున్నారు, సుమతి గారు చనిపోయారు కదా, సీతను ఆఫీస్కి తీసుకొచ్చి బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. అవును, సీత అసలు ఎందుకు రాలేదు ఇంత పెద్ద మీటింగ్ పెట్టుకుని అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటే, ఇక రామ్ టెన్షన్ పడుతూ మీకు ఒక విషయం చెప్పాలి ముఖర్జీ గారు అని చెప్పి చెప్తూ ఉంటే, రామ్ నేను చెప్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. చిన్న పని ఉండటం వల్ల సీత ఇంట్లో ఉండిపోయింది ముఖర్జీ గారు అని మహాలక్ష్మి అంటుంది. సీత లాంటి తెలివితేటలున్న అమ్మాయిని ఇంటి పనులకు ఉపయోగించకుండా ఆఫీస్కి తీసుకొచ్చి బాధ్యతలు అప్పచెప్తే మీ ఆఫీస్ ఇంకా బాగుంటుంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. సరే, రేపు ఎట్టి పరిస్థితుల్లో సీత ఆఫీస్కి రావాలి, వెయ్యి కోట్ల ప్రాజెక్టుపై సంతకం పెట్టాలి అని చెప్పి ముఖర్జీ గారు చెప్పడంతో ఒకేసారి తీసుకొస్తాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, సరే మరి రేపు కలుస్తాను అని ముఖర్జీ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి పిన్ని, సీతని రేపు ఆఫీస్కి తీసుకొస్తానని ముఖర్జీ గారికి చెప్పావు, సీత ఎలా వస్తుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. సీతను తీసుకురావాలి రామ్, లేకపోతే వెయ్యి కోట్ల ప్రాజెక్టు మన చేయి జారిపోతుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత నీ ప్రాణాలు తీయాలని చూసింది మహా, అలాంటి సీతను మళ్ళీ ఇంటికి తీసుకొస్తే నీ ప్రాణం పోతుంది అని జనార్దన్ అంటూ ఉంటే, ఈ వెయ్యి కోట్ల ప్రాజెక్టు వల్ల మనకు చాలా లాభాలు వస్తాయి, మనం ఎంతో మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, ఇంత మంచి జరుగుతున్నప్పుడు నా ప్రాణం గురించి నేను ఆలోచించను జన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత తిరిగి రావటానికి ఒప్పుకుంటుందా పిన్ని అని రామ్ అంటూ ఉంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు రామ్, సీతను తీసుకురా, సీతకు ప్రాజెక్టుపై సంతకం పెట్టడం అంటే రాదు, ఏం చెప్తావో నీ ఇష్టం, ఏదో ఒకటి చెప్పి సీతను తీసుకురా, రెండు రోజులు ఇంట్లో పెట్టుకుని తర్వాత తన దారిని తను పంపించేద్దాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే రామ్ ఆలోచిస్తూ ఉంటే అప్పుడు జనార్దన్ మీ పిన్ని చెప్పినట్టు చెయ్యి రామ్ అని చెప్పి చెప్తూ ఉంటే సరే డాడ్ అని చెప్పి రామ్ అంటాడు. ఇక మహాలక్ష్మి చెప్పిన విధంగానే రామ్ రేవతి కిరణ్ల ఇంటి దగ్గరికి వెళ్తాడు. కారు దిగి లోపలికి వెళ్దామా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి చెప్పిన మాటలన్నీ కూడా రామ్ గుర్తు చేసుకుంటూ రేవతి ఇంటి గుమ్మం దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొడతాడు. సీత హాల్లోనే ఉంటుంది. కాలింగ్ బెల్ కొట్టడంతో ఎవరు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నేనే అని చెప్పి రామ్ అంటాడు. నీకు పేరు లేదా, నేనే అంటే ఎవరు అని సీత లోపల నుంచి అడుగుతూ ఉంటే రామ్ని రామ్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సీత వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక రామ్ లోపలికి రావచ్చా అని చెప్పి సీతను అడిగి లోపలికి వెళ్తాడు. ఇంట్లో ఎవరు లేరా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే ఎవరు కావాలి అని చెప్పి సీత అంటుంది. కిరణ్ గారు, రేవతి అత్తయ్య లేరా అని రామ్ అడుగుతూ ఉంటాడు. వాళ్ళు బయటికి వెళ్ళారు, రావటానికి చాలా సమయం పడుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే నేను నీతో మాట్లాడడానికి వచ్చాను అని రామ్ చెప్తాడు. ఓ, నేను ఏ తప్పు చేయలేదని తెలుసుకుని వచ్చావా, లేకపోతే ఇంకేదైనా కారణంతో వచ్చావా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నేను నీతో మాట్లాడడం కోసం వచ్చాను సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రేవతి కిరణ్ బయట నుంచి వస్తూ ఉంటారు. రామ్ చూసి షాక్ అయ్యి ఎప్పుడు వచ్చావు రామ్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇప్పుడే వచ్చాను అత్తయ్య అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. కూర్చో రామ్, సీత వెళ్ళి రామ్కి కాఫీ తీసుకురా అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటే ఇప్పుడేమొద్దు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి రామ్ విశేషాలు అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. సీతతో మాట్లాడి సీతను తీసుకెళ్ళడానికి వచ్చాను అత్తయ్య అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక రేవతి కిరణ్ చాలా సంతోషపడి మీరిద్దరూ కలిసిపోవటం నిజంగా నాకు చ సంతోషంగా ఉంది రామ్, మీరిద్దరూ ఇంత త్వరగా కలిసిపోతారని అనుకోలేదు. సీత వెళ్ళి నీ లగేజ్ సర్దుకొని రేవతి చెప్తూ ఉంటే నేను ఎక్కడికి వెళ్ళను పిన్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఆ మాట విని రామ్ షాకింగ్గా సీత వైపు చూస్తూ ఉంటాడు. అది కాదు సీత, నీతో మాట్లాడాలి అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతావు మామ, మొన్న మీ ఇంటికి వస్తే నువ్వే కదా నన్ను మళ్ళీ ఎప్పుడు ఆ ఇంటికి రావద్దని గెంటేశావు కదా, మళ్ళీ ఇప్పుడు నన్ను ఏ మొహం పెట్టుకుని ఇంటికి తీసుకెళ్తావు మామ అని సీత అడుగుతూ ఉంటే అవన్నీ ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నేను ఎప్పటికీ రాను మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అదేంటి సీత అలా అంటావు, రామ్ నిన్ను ఇంటికి తీసుకెళ్ళడానికి వస్తే అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. మొన్న ఆయనంతటా ఆయనే నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడు, ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్తా అంటున్నాడు, మళ్ళీ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు కదా, అప్పుడు మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అది కాదు సీత, మా పిన్ని తీసుకురమ్మంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఓహోహో, ఆవిడ చెప్పిందని ఆ రోజు ఇంట్లో నుంచి గెంటేశావు, ఇప్పుడు ఆవిడ చెప్పిందని మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళడానికి వచ్చావా, రేపు మళ్ళీ ఆవిడ గెంటేయమంటే గెంటేస్తావా, నేను రాను, నేను తోలు బొమ్మను అనుకుంటున్నావా, ఆవిడ చెప్పినట్టు ఆడటానికి ప్రాణం ఉన్న మనిషిని, ఆత్మాభిమానం ఉన్న ఆడపిల్లని, నేను ఎక్కడికి రాను అని చెప్పి సీత రామ్ మొహంపై చెప్పి కోపంగా తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక రేవతి కిరణ్ రాము వైపు చూస్తూ, రామ్ సీత అలా అనటంలో ఎలాంటి తప్పు లేదు, సీత మనసు చాలా గాయపడింది, సీత చాలా బాధపడింది, సీతను అందరూ అనుమానించినా కూడా నువ్వు అనుమానించకుండా ఉండాల్సింది, సీతకు అండగా సపోర్టుగా నిలవాల్సింది, ఏదో ఒకలా సీతతో మాట్లాడి నీతో పంపించే ప్రయత్నం చేస్తాము, నువ్వు కూర్చో రామ్ అని చెప్పి రేవతి కిరణ్లు సీత రూమ్లోకి వెళ్తారు. ఇక రేవతి కిరణ్ సీత రూమ్లోకి వెళ్ళి ఏంటమ్మా సీత నువ్వు చేస్తుంది, రామ్ నేను వెతుక్కుంటూ వస్తే రామ్తో వెళ్ళనని మొహం మీద చెప్పేశావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆయన చేసింది బాగుందా, ఆయన వాళ్ళ పిన్ని మాట విని నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయలేదా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఆ రోజు రాజ్యంలో రాయి కూడా చెప్పిన మాటలు విని సీతమ్మను అడుగులో వదిలేశాడమ్మా. ఇప్పుడు రామ్ వాళ్ళ పిన్ని మాట విని నిన్ను ఇక్కడ వదిలేయటం తప్పులేదని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. మీరు ఎన్ని చెప్పినా సరే నేను ఆయనతో వెళ్ళను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అది కాదు సీత, భార్యాభర్తలు ఎక్కువ రోజులు దూరం ఉండటం అంత మంచిది కాదు, నీ మంచి కోరే చెప్తున్నామని చెప్పి రేవతి కిరణ్లు సీతకు చెప్తూ ఉంటే నాకు ఆ విషయం తెలియదా ఏంటి పిన్ని, మహాలక్ష్మి అత్తయ్య ఏ కారణంతో అయితే నన్ను ఆ ఇంటికి తీసుకెళ్లాలనుకుందో ఆ కారణం ఏంటో తెలుసుకోవడం కోసమే నా మామతో బెట్టు చేస్తున్నాను, అంతేకాని నా మామ నన్ను వెతుక్కుంటూ వస్తే నేను వెళ్లకుండా ఎందుకుంటాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే రేవతి కిరణ్లు పక్కపక్క నవ్వి లగేజ్ సర్దుకో సీత, రామ్ నీ కోసం వెయిట్ చేస్తున్నాడని చెప్పి చెప్పడంతో సీత లగేజ్ సర్దుకుని బయటికి వస్తుంది. సీత వెనకే రేవతి కిరణ్లు కూడా వస్తారు. రామ్, సీతను ఇబ్బంది పెట్టకు, సీతను ఎంత కష్టపడి ఒప్పించాము అని చెప్పి చెప్తూ ఉంటారు. మా ఇద్దరిని కలిపిన మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి, మీరిద్దరి మధ్య మళ్ళీ ఎప్పుడు కూడా ఎలాంటి మనస్పర్ధలు రాకూడదు అని చెప్పి రేవతి కిరణ్లో చెప్తూ ఉంటే అంటే సీత నాతో వస్తుందా అని రామ్ అడుగుతుంటాడు. వస్తున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. Thanks Sita అని రామ్ చెప్తూ ఉంటే నాకు ఇప్పుడు thanks చెప్పకపోయినా పర్వాలేదు, ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు సారీ చెప్తే ఊరుకోనని చెప్పి సీత అంటుంది. జాగ్రత్త సీత అని చెప్పి రేవతి కిరణ్లో చెప్తూ ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా తేడా జరిగిందనుకో అందరికీ దబిడి దిబిడే అని చెప్పి సీత అంటుంది. ఇదిగో మమ్మ నా లగేజ్ తీసుకొని సీత లగేజ్ని రామ్కి ఇస్తుంది. నీ లగేజ్ నేను పట్టుకోవడం ఏంటి అని చెప్పి రామ్ అంటూ ఉంటే భార్య బాధ్యత భర్తే కదా మొయ్యాల్సింది, రా వెళ్దామని చెప్పి సీత అంటుంది. సరే వెళ్ళొస్తాను కిరణ్ గారు అని చెప్పి రామ్ సీత అక్కడి నుంచి బయలుదేరుతారు. మహాలక్ష్మి, అర్చన, గిరి, గౌతమ్ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మహా, నువ్వు నిజంగానే సీతను మళ్ళీ తిరిగి తీసుకురమ్మని రామ్ని పంపించావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అవును అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మళ్ళీ సీత ఇక్కడికి ఎందుకు పిన్ని అని గౌతమ్ అంటూ ఉంటాడు. వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ కోసం సీతను తీసుకురాక తప్పట్లేదని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. డబ్బు కోసం సీతను మళ్ళీ పిలిపిస్తున్నామని తెలిస్తే సీత వస్తుందా అని చెప్పి